కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల ప్రజా పరిషత్ అభివృద్ధి అధికారిగా బి లక్ష్మణరావు పదవీ బాధ్యతలు స్వీకరించారు. మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందే దిశగా కృషి చేస్తానని పాత్రికేయులు సమావేశంలో ఆయన తెలియజేశారు. గతంలో ఆయన అల్లవరం మండలంలో పనిచేశానని తెలిపారు. అనంతరం ఉద్యోగులు దుశ్శాలువాను కప్పి పూలమాలలతో ఆయనను సత్కరించారు.
అలాగే జిల్లా కలెక్టర్ గారు మరియు సిఇఓ గారు సహాయ సహకారాలు ఆదేశాలతోటి మండలాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. నేను బి లక్ష్మణరావు నా పేరు. నేను 16/2024 తేదీన 25వ తేదీన తాళ్ళరేవు మండలంలో మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా బాధ్యతలు తీసుకున్నాను. నేను ఇంతకుముందు అల్లవరంలో ఏవోగా పనిచేసి ప్రమోషన్ మీద ఇక్కడికి వచ్చాను. స్థానిక ప్రతినిధులు, పత్రికా విలేకరులు, ఆఫీస్ సిబ్బంది, ప్రజల సహాయ సహకారాలతో మండల స్థాయి అధికారుల, అలాగే కలెక్టర్ గారు, సిఇఓ గారి ఆదేశాలతో ప్రజలకి సౌకర్యాలు చేస్తానని, మా ద్వారా జరగవలసిన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా అమలు చేస్తానని, మీ అందరి సహకారంతో మండలాన్ని ముందుకు తీసుకెళ్తానని తెలియజేస్తూ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.